కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక రాజమండ్రి రోడ్లోని ఆదిత్య హాస్పిటల్ ఎదురుగా నూతనంగా డయాగ్నోస్టిక్ ఏర్పాటు చేసిన రెడ్డి అవినాష్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పలు విభాగాలను ప్రారంభించిన కందుల చిట్టిబాబు, ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త కొండబాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిఎస్పి శ్రీహరిరాజు, జీను మణిబాబు, దేవరపల్లి మూర్తి, సొసైటీ చైర్మన్ కందుల కొండయ్య చౌదరి, బాబ్జీ, ముండ్రు ఎర్రబాబు, పాలచర్ల నాగేంద్ర చౌదరి, నీలం శ్రీను, కురుకూరి వీరవెంకట సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.